ఆయన వదిలిపెట్టాడు. సృష్టికి ఆధారమైన వాడు. నీతిమంతుల మీద అవినీతిమంతుల మీద సూర్యుణ్ణి ప్రకాశింపజేస్తున్నాడు. మంచోళ్ళ మీద చెడ్డోళ్ళ మీద వర్షాన్ని కురిపిస్తున్నాడు. అంటే ఆయనలో పక్షపాతం లేదు. ఆయన ప్రేమలో పరిపూర్ణుడు. మనలో ఆ ప్రేమలో పరిపూర్ణత లేదు, స్వార్థం చూపిస్తాం. కన్న తల్లిదండ్రులకే స్వార్థం. చిన్నోడి మీదకేమో అమ్మ మనసు లాగుద్ది, పెద్దోడి మీదకేమో ముసలిదాని మనసు లాగుద్ది, ఇంట్లో వాడికేమో మనసు లాగదు. అన్నీ లాగి ఏకిపాకం వేస్తాడు. స్వార్థం కాదా? ఏశావు యాకోబులు తేడా పరిధుల్లోకి రావడానికి కేవలం తల్లిదండ్రులు చూపిన స్వార్థపూరితమైన ప్రేమే. అంటే తల్లిదండ్రులు కూడా ప్రేమ పరిపూర్ణత లేదు. మనలో ఎవరిలో ప్రేమ లేదు. ప్రేమకు అసలైన నిర్వచనం తెలిస్తే మనం తొందరపడి అసలు వీడికి ప్రేమ లేదు అన్న, నీకే ప్రేమ లేదన్న సంగతి నీకు అర్థం అవ్వాలి అంటే అసలు ప్రేమ అంటే ఏదో నీకు తెలియాలిగా. ఈ విశ్వాస ప్రేమ లేదు, పాస్టర్కి ప్రేమ లేదు, అసలు వాడికి లేదు, వీడికి లేదు, వీడికి లేదని నీకుందో లేదో అర్థమైతే, స్పష్టంగా దాన్ని గ్రహించగలిగితే నీకు అర్థమైంది. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమ యొక్క నిర్వచనం చెప్పేశాడు ఆయన. ప్రేమకు అర్థం తెలిస్తే వీడికి ప్రేమ లేదు అని చెప్పడం మనం తొందరపడం. ప్రేమలో పరిపూర్ణత కలిగినోడు ఎవడయ్యా అంటే దేవుడు మాత్రమే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఆ ప్రేమను కూడా అర్థం చేసుకోకుండా పెడార్థంలో మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అందుకని పౌలు అపోస్తలుడు అంటాడు, క్రీస్తు ప్రేమలో లోతు, పొడుగు, ఎత్తు, వెడల్పు తెలుసుకున్నట్లుగా ఆయన జ్ఞానం, క్రీస్తు యొక్క జ్ఞానమట మనలో అమితంగా అనుగ్రహించబడాలట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు ఒక తండ్రి ఉంటాడు, ఒక బిడ్డను పడుకొని తెగ తిడతాడు. వాడేమనుకుంటాడంటే మా నాన్నకి నా మీద ప్రేమ లేదని. కానీ అసలైన ప్రేమ అదే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మా కొడుకు నెంబర్ 1, మా కొడుకు ఏం మామూలు కాదు, మా అమ్మాయి అన్నాడు అనుకో, డూప్లికేట్ ప్రేమ అది, డమ్మి ప్రేమ.
ప్రేమట లెక్కలేని ముద్దులు పెట్టదు, గద్దిస్తుంది, హెచ్చరిస్తుంది. నేను అనుకున్నా మా తండ్రి కోసం నేను చెప్తా, చిన్న గొడవ అయితే చిన్నప్పుడు నాకు ఎప్పుడు గుర్తాయి, వేరే వాళ్ళు అరుచుకుని నేను మధ్యలో వెళ్ళా, మీడియేటర్లు పెద్ద పెదరాయి టైపులు, చట్టానికి న్యాయానికి ధర్మం చుట్టం రా అన్నట్టు పోతే నా వీపి మాట మాత మోగింది. ఈడు తిరిగి అటు తిరిగి నాకు చుట్టారు వాళ్ళు. అంతలో మా నాన్న రచ్చబండ కాడ నుంచి వస్తుండు. రచ్చబండ కాడ నుంచి వస్తుంటే, ఆండే ప్రెసిడెంట్ గారు నీ అండి అని ఇక శకం మీద పఠామని పీకాడు అంతే. ఎక్కడ నీకేం పని రాని ఏందిరా నాకు ఎక్కడ నీకేం పని రా పఠామని పీకాడు అంతే. మా నాన్నకి నేనంటే ప్రేమ లేదనుకున్నా, కానీ మా నాన్నకి నేనంటే పిచ్చి ప్రేమ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అంటే ప్రేమలో ఉన్న కొలతలు మనకి అర్థం కాలే. అందుకనే ప్రేమ అంటే ఏదో తెలియకుండా ఏదేదో చూపించేస్తాం, కానీ అది ప్రేమ కాదు, అదంతా మాయ. అసలైన ప్రేమలో ఉన్న విలువ మనకు అర్థమైతే మనం బలిపీఠం కాడ బలి అర్పణగా మారిపోతాం. ఆమేన్. మోకరించిన ప్రార్థన చేస్తాను. ఆ ప్రేమకే గాయమాయనా, ఆ ప్రేమయే నన్ను మోసేనా, ఆ ప్రేమకే గాయమాయనా, ఆ ప్రేమయే నన్ను మోసేనా, నీ ప్రేమ విలువ తెలియనైతిని, నీ ప్రేమ విలువ ఎరుగనైతిని, నీ ప్రేమ విలువ తెలియనైతిని.